సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర ప్రమాదం అయితే సంభవించింది. తెలంగాణలో మనం చూసుకుంటే ఖమ్మం జిల్లాలోని ఖమ్మం జిల్లాలో విషాదం చోటు చేసుకుందనమాట. రోడ్డు ప్రమాదంలో వృద్ధ దంపతులు మృతి చెందారు. కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టడంతో మంటలు చెలరేగాయన్నమాట. అందులో ఉన్న వృద్ధ దంపతులు సూర్యనారాయణ, రుక్మిణి అక్కడికక్కడే మృతి చెందారు. ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి కూడా. బోనకల్ మండలం ముష్టికుంట్ల సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. గాయాలతో అపస్మారక స్థితిలో ఉన్న యువకులిద్దరిని అంటే ఇద్దరిని కూడా ఖమ్మంలోని ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన వృద్ధ దంపతులను మామిళ్ళగూడానికి చెందిన వారికి కూడా గుర్తించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఎటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను అన్నమాట ఎప్పటికప్పుడు.